కావలి పట్టణంలోని 32వ వార్డు భవానీపురంకు చెందిన పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆదివారం కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసానికి వచ్చిన వీరందరికీ ఎమ్మెల్యే సతీమణి ఆదిలక్ష్మి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. వార్డు ఇన్ఛార్జ్ చల్లా లక్ష్మణరావు ఆధ్వర్యంలో 30 కుటుంబాల వారు చేరారు. వార్డు పరిశీలకులు వేముల చెన్నకేశవుల నాయుడు పిలుపు మేరకు వైసీపీలో చేరినట్లు తెలిపారు. స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు పల్లపు కొండలు, షాహుల్, కెవి నారాయణ, ఏర్మియా ప్రభాకర్, అన్నపూర్ణ, శ్రీనివాస్, ద్రోణాదుల వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
రెండో వార్డు నుంచి ఒక 30 కుటుంబాలు స్వచ్ఛందంగా వచ్చి ప్రతాప్ రెడ్డి గారి ఆశయాలు నచ్చి, జగనన్న అభివృద్ధి నచ్చి పార్టీలో చేరటం జరిగింది. మా వార్డు నుంచి మంచి మెజారిటీ తీసుకురావడం కోసం ఇంకా గట్టిగా పనిచేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కావలి టౌన్లో 32వ వార్డు నుంచి వడ్డిపాలెం భవానీపురం నుంచి 30 కుటుంబాలు తెలుగుదేశం పార్టీని వీడి జగన్మోహన్ రెడ్డి పథకాల మీద ఆకర్షితులై కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని, మళ్ళా వచ్చేది కూడా జగన్ ప్రభుత్వమే కాబట్టి మాకు ఇంటికల్లా వచ్చి పథకాలన్నీ ఇస్తున్నారు, మాకు అన్ని విధాలా ఆదుకుంటా ఉన్నారు. మేము ఈరోజు మేము అందరం కలిసి కూడా 32వ వార్డులో తెలుగుదేశం పార్టీని వీడేసి వైసీపీ పార్టీలోకి ఈరోజు చేరుతున్నామని చెప్పేసి వాళ్ళు ముందుగా వాళ్ళే వచ్చి మాకు తెలపడం జరిగింది. చాలా సంతోషం. ఆ భవానీపురం నుంచి కూడా మాకు ఆ 32వ వార్డు నుంచి కొండలరావు, లక్ష్మణరావు, మాల్యాద్రి వీళ్ళందరి సహకారంతో వీళ్ళందరూ ఇక్కడికి వస్తున్నారు. అదేవిధంగా వేముల చెన్నకేశవ నాయుడు నాయకత్వంలో వీళ్ళందరూ కూడా ఈరోజు వైసీపీ పార్టీలోకి రావడం చాలా మంచిది. అదేవిధంగా ఇంకా వార్డులో ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళను కూడా ఆకర్షితులు చేసి మన వైసీపీ ప్రభుత్వంలోకి, వైసీపీ పార్టీలోకి బలపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ పార్టీ పరిశీలకులుగా ఆ వార్డు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను.
30 కుటుంబాలు, 30 కుటుంబాలు దాదాపు 60 మంది దాకా ఈరోజు జాయినింగ్ అయ్యారు. మన ప్రతాపన్న ఆశయాలు నచ్చి అందరికీ ఈరోజు అహ్మద్ అనే అబ్బాయిని నాయకత్వంగా చేసుకొని ఈరోజు 60 మంది దాకా జాయిన్ చేశాడు. ఈ అబ్బాయికి మా పార్టీ తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాం.